జొన్న మీరు ఇంత ఇప్పుడు కంకుల సైజు ఉన్నాయి కదా, ఈ పిట్టల సమస్య ఏమైనా ఉంటుందా జొన్నలలో?
పిట్టలు ఉంటాయి, అంతటా వేస్తే అందరు వేస్తే పిట్టల బాధ ఏమి ఉండదు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి దోపేట గ్రామము, శంకర్పల్లి మండల కేంద్రము, రంగారెడ్డి జిల్లాలో ఉన్నాము. మనతో పాటు వచ్చేసి రైతు రాములు గారు ఉన్నారు. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి మన వెనకాల కనిపిస్తున్న పంట వచ్చేసి తెల్ల జొన్నల పంట. పురాతన కాలం నుంచి ఇప్పటి వరకు కూడా ఏదైనా పంట సాగు అవుతుందంటే జొన్నలు కూడా ఒక ముఖ్యమైన పంటగా చెప్పుకోవచ్చు. ఈ జొన్నలని చిరుధాన్యాల పంటగా అంటే Millets పంటలుగా కూడా దీన్ని పరిగణిస్తారు. మరి చిరుధాన్యాలకు సంబంధించిన జొన్న పంటని ఇక్కడ నుండి రైతు హైబ్రిడ్ జొన్నని సాగు చేయడం జరుగుతుంది. ఈ హైబ్రిడ్ జొన్నకి మామూలు జొన్నకి తేడా ఏముంటుంది, ఈ జొన్న పంటని ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నాడు, తెల్ల జొన్నలకి మార్కెట్ ఏ విధంగా ఉంది, ఒక ఎకరాకి తెల్ల జొన్నలు సాగు చేస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత దిగుబడి వస్తుంది, ఈ జొన్న పంట గురించి మరి మనతో పాటు రాములు గారి రైతు ఉన్నారు. వారిని అడిగి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు Shiva Agri Clinic సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే రాములు గారు,
నమస్తే.
చెప్పండి సార్, ఎన్ని సంవత్సరాల నుంచి Vyavasayam చేస్తారు?
గత పది సంవత్సరాల సంది చేస్తున్నాం ఇవి విత్తనాలు.
పది సంవత్సరాల నుంచి. ఎంత భూమి ఉంది సార్ మనకి మొత్తం?
ఇప్పుడు ఓ ఎకరా భూమి ఉంటుంది. ఇది
ఎకరా భూమి. ఏది ఇప్పుడు మన జొన్న భూమి?
జొన్న
మీకు మొత్తం భూమి ఎంత ఉంది మీకు?
మొత్తం మూడు ఎకరాలన్నర ఉంటుంది.
మూడు ఎకరాలన్నర ఉంటుంది. ఈ జొన్న పంట ఒక ఎకరంలో పెట్టుకోరు.
వరి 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 పొలంలో పెట్టినాం మేము
వరి పంటలనే జొన్న పంట వేసుకోరు.
జొన్న పంట వేసుకున్నాం.
ఓకే, జొన్నని ఎప్పుడు వేసుకుంటే బాగుంటుంది సార్? సీజన్ మంచిది
ఇప్పుడు అక్టోబర్ నుంచి డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి దాకా వేయచ్చు, జనవరి దాకా వేయచ్చు.
జన్ జనవరి దాకా వేసుకోవచ్చు. మీరు ఈ పంట ఎప్పుడు వేసుకోరు? ఇది ఇది ఎప్పుడు విత్తుకోరు?
మేము అక్టోబర్లో వేసినాం.
అక్టోబర్లో వేసుకో,
అక్టోబర్ నుంచి డిసెంబరు, జనవరి లాస్ట్.
జనవరి లాస్ట్ వరకు వేసుకోవచ్చు. అంటే ఎన్ని నెలల పంట ఇది మనకి?
అంటే ఇప్పుడు నాలుగు నెలలు అంటే వర్షాకాలం వస్తుంది కదా, వర్షాకాలం లోపు వెళ్ళిపోవాలి,
వర్షాకాలం లోపు వేసి దీ పంటను క్లోజ్ చేసుకోవాలి.
క్లోజ్ చేసుకోవాలి, లేకపోతే ఇది అన్నీ పనికిరాదు.
వర్షాకాలంలో పనికిరాదా? ఓన్లీ
ఇదంతే తడి తడిపో అంటది, ఇది మళ్ళా తడిసిపోతుంది, మా మెత్తగా అయిపోతాయి, బూజు వస్తాయి, జొన్నలు మంచిగా రావు, తెల్లగా రకం ఉండవు.
గెలకి తడి తడిస్తే రోగం వస్తుంది. అచ్చా, కాబట్టి అంటే ఓన్లీ చలికాలంలో వేసుకోవాలి.
చలికాలం
చలికాలం అంటే మీరు అన్నట్టుగా October, November, December.
October November
Okay, ఇప్పుడు మనం వచ్చేప్పుడు ఇది వేసవి కదా సార్, ఇప్పుడు వేసవి కాలం వచ్చింది మనకి. ఇప్పుడు మేలో ఉన్నాం మనం.
వేసవికాలం.
ఇప్పుడు మీరు ఎప్పుడు వేసుకోరు ఈ పంటని? మే అంటే
మేము డి ఇప్పుడు మేము డిసెంబర్లో వేసినాం.
డిసెంబర్లో వేసుకోరు.
డిసెంబర్లో వేసినాం.
ఎన్ని నెలల పంట ఇది మనకి?
నాలుగు నెలలు, నాలుగు నెలలు నూట ఇరవై రోజులు
నాలుగు నెలల పంట, అంటే నూట ఇరవై రోజుల పంట. డిసెంబర్లో వేసుకోరు, ఇప్పటివరకు నడుస్తూనే ఉంది.
నడుస్తుంది.
ఇది ఎన్ని రోజులకు వస్తారు ఈ పంటని? ఇప్పుడు
కోసం ఇంకా పదిహేను రోజులు అయితే అయిపోతుంది, క్లోజ్ అవుతుంది.
పదిహేను రోజులు అయితే అయిపోతున్నట్టు, నాలుగు నెలల పంట అన్నట్టు మొత్తం.
నాలుగు నెలలు ఇది ఎండిపోతుంది ఇక ఇదంతా.
అదే మీరు మొత్తానికి అయితే చలికాలం కింద వేసుకోరు.
అవు
రైతులు కూడా చలికాలం అక్టోబర్ నుంచి జనవరి వరకు ఎప్పుడన్నా వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
నాలుగు నెలల పంటలో ఎండాకాలం
అంటే అక్టోబర్ నవంబర్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నవంబర్లో వేసుకుంటే ఇంకా బాగుంటుంది.
నవంబర్లో అంటే ఇప్పుడు మేము అది నవంబర్లో వేసినాం.
ఇంకొక పంట కూడా పక్కన, అదే ఎన్ని ఎకరాలు వేసుకోరు?
ఇంకొక పంట పక్కన అది ఎకర వేసినాం, నవంబర్లో వేసినాం.
అదే ఎకరా నవంబర్లో వేసుకోరు, ఇది డిసెంబర్లో వేసుకోరు.
ఇది డిసెంబర్లో వేసినాం, అది కోసేసినాం.
అది కూడా కోసేసారు అనుకుంటా, అది కోసేసారు. ఇది ఇంకొక పదిహేను రోజులు అయితే కోసేస్తారు.
పదిహేను రోజులు అయితే కోసేస్తాం, అయిపోతుంది ఇక.
ఎంత ఎంత వస్తుంది దిగుబడి మీకు ఎకరాకి? ఇది
మంచిగా ఉంటే ఒక ఇరవై వలాల దాకా వస్తుంది. ఇరవై క్వింటలు అవుతాయి.
ఇరవై ఇరవై క్వింటల్ అవుతుంది ఎకరాకి ఇరవై క్వింటల్.
ఇరవై క్వింటల్ ఇరవై క్వింటల్
మరి లీస్ట్ ఎంత దిగుబడి వస్తుంది ఒకవేళ మంచిగా వండకపోతే కూడా?
మంచిగా వండకపోతే ఓ పది పన్నెండు క్వింటల దాకా వస్తుంది.
పది పన్నెండు క్వింటల్ అయితే వస్తుంది. కానీ మంచిగా వండితే మాత్రం ఇరవై క్వింటల్ వస్తుంది.
ఇరవై క్వింటలు వస్తుంది. ఇప్పుడు మాకు ఇరవై క్వింటలు వచ్చింది.
మార్కెట్లో ఎంత ఉంది? ఇరవై క్వింటల్ వచ్చింది ఇంతకుముందు, ఏది నవంబర్లో వేసిన పంట.
ఇరవై క్వింటలు నవంబర్లో వేసింది.
మార్కెట్లో ఎంత ఉంది కింటా?
ఇరవై ఏడు వందలు పోతుంది
ఇరవై ఏడు వందలు పోతుంది. ఎట్లా ఈ తెల్ల జొన్నలా ఎర్ర జొన్నలు కూడా ఉంటాయి కదా,
తెల్ల జొన్నలు. ఎర్ర జొన్నలు అంటే మనకు అవి రకము ఇప్పుడు ఇప్పుడు ఈ మధ్యలో వచ్చింది ఆ రకం, హైబ్రిడ్ రకం.
హైబ్రిడ్ రకం కాకుండా ఇంతకుముందు లేకుండే
ఇంతకుముందు లేకుండే, అయితే చేసిర్రు. ఇప్పుడు మేము కూడా వచ్చేసారి కూడా అవే పెడదామని ఆలోచన చేస్తున్నాం ఎర్రజొన్నలు.
ఎర్ర జొన్నలు. ఓకే. ఇప్పుడు మీరు హైబ్రిడ్ దిగుబడి రాదన్నట్టు.
కానీ అంత దిగుబడి రాదు, అది
ఇప్పుడు మీరు తెల్ల జొన్నలు వేసారు కదా, ఇది హైబ్రిడ్ రకం అని చెప్తారు.
హైబ్రిడ్ రకం.
నార్మల్ రకాలు ఉంటాయి కదా నార్మల్వి,
నార్మల్ ఉంటాయి కానీ అంత మంచిగా రావు.
ఎంత వస్తాయి అవి వేసుకుంటే దిగుబడి?
ఎంత వస్తాయి అంతే పది పళ్ళాలు పన్నెండు పళ్ళాలు వస్తాయి, అంతే రాదు.
పది పన్నెండు క్వింటాలు వస్తుంది, ఎక్కువ రాదన్నట్టు.
ఆ బూగు కంకి, ఆ బూగుకు ఇట్లా ఉంటుంది, బూగు బూగు వస్తుంది దానికి.
ఇదేమో కంకి సైజ్.
ఎంత దీనికేమో రాదు. ఇది హైటెక్ విత్తనం అనేది ఒక రకమైన Hitech hitech హైటెక్ కంపెనీ వాళ్ళది.
ఏం రకం వేసిరు ఇది హైబ్రిడ్లో? hitech company వాళ్ళది వేసిరేమో. ఓకే. ఇప్పుడు మీరు ఈ జొన్న పంటను పండిస్తారు కదా, ఈ జొన్న పంటలో మనకి విత్తనం విత్తుకుంటాం కదా, ఎట్లా వేసుకుంటారు విత్తనాలు వేసి ఫస్ట్ వేసుకునేటప్పుడు?
విత్తనాలు మనం చెయ్యము, సీడే వాళ్ళు సీడే కొనుక్కొస్తాం.
అదే సీడే తెచ్చుకుంటారు కదా, ప్యాకెట్, హైబ్రిడ్ సీడ్ ప్యాకెట్.
షాప్లలో ఉంటాయి కదా.
ఎన్ని కిలోల ప్యాకెట్ ఉంటుంది అది?
మూడు కిలోల ప్యాకెట్ ఉంటుంది.
మూడు కిలోల ప్యాకెట్ ఉంటుంది.
మూడు కిలోలు మూడు కిలోల ప్యాకెట్ వచ్చేసి ఎనిమిది వందలు ఉంటుంది.
ఎంత ఉంటుంది మూడు కిలోల ప్యాకెట్?
ఎనిమిది వందల ముప్పై రూపాయలు, ఎనిమిది వందల యాభై ఉంటుంది.
ఎనిమిది వందలు. ఎకరాకి ఎన్ని కిలోల విత్తనం పడుతుంది?
ఎకరకు మనకు కిలో మూడు కిలోలు పడుతుంది.
మూడు కిలోలు పడుతుంది. ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే సార్.
ఒకటే ప్యాకెట్ పడుతుంది.
ఎట్లా మనం ఎట్లా విత్తుకుంటారా లేకపోతే ఏమన్నా మిషన్?
ఆ ట్రాక్టర్ ఉంటుంది, మనం చల్లుకోవచ్చు.
మీరు ఎట్లా వేసుకోరు, చల్లుకురా లేకపోతే ఎట్లా వేద జల్లు వేసినట్టు?
చల్లుకున్నాం, వేరే చల్లేసినాం,
వరి మడి ఉందేమో, వరి అయిపోయినా అంటే జల్లు వేసినాం.
అంత చల్లేసినాం.
ఓకే. ఇప్పుడు చల్లుకున్న తర్వాత జొన్నలు ఎన్ని పంటలకు ఎన్ని రోజులకు మొలక వస్తుంది మనకి?
వారం పది రోజులు పడుతుంది వచ్చేస్తుంది.
వారం పది రోజులలో మొలక వచ్చేస్తుంది. ఓకే. ఈ కంకి ఉంటుంది కదా, కంకి ఎన్ని రోజులకు వస్తుంది మనకి? నాలుగు నెలల పంటలలో?
నాలుగు నెలల పంటలలో అంటే మూడు నెలలకి వస్తుంది కంకి.
మూడు నెలలకు కంకి వస్తుంది.
మూడు నెలల కల్లా కంకి వచ్చేస్తుంది.
ఓకే. ఇప్పుడు కంకిలో మీకు ఏమైనా తాళ్ళు గింజ ఏమైనా కనిపిస్తుంటుందా? తాళ్ళు ఏమైనా ఉంటుందా?
ఏముంటుంది, ఉన్నది ఉంటుంది, ఉన్న కాడికి ఉంటుంది. ఇంక మిగతాది అంతే ఉన్న కాడికి ఎట్లయినా ఉంటుంది. అది తాలుగింజ అనేది ఎట్లయినా ఏ ఏదైనా ఏ రకమైన దానికి ఉంటుంది ఉంటుంది.
ఉంటుంది, తాళ్ళు ఉంటుంది, తాళ్ళు ఉంటుంది అన్నట్టు. ఓకే. ఇప్పుడు మీ జొన్న పంట మీరు నాలుగు నెలలకి రెడీ అయింది కదా, ఎట్లా తెలుసుకుంటారు రెడీ అయిందని మనకి? ఎట్లా గుర్తు?
అది ఎర్రగా అయిపోతుంది, ఎరుపు ఎరుపు దానికి వచ్చాయి తెల్లగా అయిపోతుంది.
ఎర్రగా పంట ఎర్రగా అయిపోతుంది.
ఈ కంకి అంతా తెల్లగా అయిపోయి మనం తీసేసే టైము దానికి దగ్గరికి వస్తుంది.
ఎట్లా కోసుకుంటారు జొన్న పంటను కోయడం ఎట్లా మీరు?
మనం గోళీలను పెడతాం,
కూలీలను పెట్టి ఏది ఇట్లా పైన కొనలు ఉంచుకుంటారు చేతితోటైనా ఏదన్నా కత్తి పెట్టుకో, కత్తితోటి కత్తి ఇట్లా కొడితే వచ్చేసేము.
పైన కాడ అనేది తీసేస్తాం. లేదు కత్తి కత్తితోనే అంతే.
కంకులన్నీ ఏం చేస్తారు? కుప్ప పెట్టుకుంటారు.
కుప్ప పట్టుకుంటాం, ఎండకేసి మనం మిషన్ పట్టించుకుంటాం.
కుప్ప పెట్టుకున్న తర్వాత ఇట్లా డైరెక్ట్ ఏ జొన్నలు ట్రాక్టర్తో మిషన్ ఈ కంకులు తీసుకు అల్లకి వేయాలా, అల్లకేసి గింజలు సపరేట్.
డైరెక్ట్ మిషన్ ఉంటుంది, ట్రాక్టర్ మిషన్ అంతే. గింజలు వచ్చేస్తాయి.
ఇంకా దాని తర్వాత మళ్ళీ ఎండ పెట్టుకుంటారా ఏమన్నా డైరెక్ట్?
ఈ ఎండ ఎండబెట్టుడు ఏం లేదు, ఈ ఎండకు మాస్తు ఉంటుంది. ఇంకేం అప్పటికే మార్కెట్ కొట్టేస్తాం.
అంతే కదా. ఏ ఓకే. ఎక్కడ ఉంది మార్కెట్ జొన్నలకి?
ఇక మన శంకరపల్లి ఉంది, శంకరపల్లి ఉంది, వికారాబాద్ ఉంది,
శంకర్పల్లి.
ఎక్కడైనా సరే తీసుకుంటారు.
ఎక్కడైనా సరే.
ఏడ మన గవర్నమెంట్ తీసుకుంటుందా లేదంటే ఏదైనా దుకాణం?
గవర్నమెంట్ తీసుకుంటుంది అంటే గవర్నమెంట్ తక్కువ రేట్ అడుగుతుంది, మనమేమో బయటనేమో ఒక ఐదు వందలు ఎక్కువ తేడా ఉంటుంది.
గవర్నమెంట్ ఎంత రేటు ఉంది దీనికి?
గవర్నమెంట్ పద్దెనిమిది వందలు ఇస్తుంది.
గవర్నమెంట్ పద్దెనిమిది వందలు ఇస్తుంది. ఇక బయటనేమో మన రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు పోతుందేమో ఇక. ఓకే. జొన్నలో మనకి రోగాలైనా సరే పురుగు అయినా సరే ఎక్కువ ఎట్లా ఉంటుంది, ఏ రకంగా గమనించ గమనించవచ్చు?
సన్న పురుగు ఉంటుంది దీనికి, ఎక్కువ ఏమని సన్న పురుగు మొక్కలకు వచ్చినట్టు వస్తుంది సన్న.
పురుగు ఏది మనకు మక్కలకు వచ్చినట్టు వస్తుందా?
ఒక రెండు సార్లు మూడు సార్లు పిచికారి చేస్తే వెళ్ళిపోతుంది అది.
ఓకే.
దానితోని పెద్దగా ఉండదు,
పురుగు అయితే ఎక్కువ ఏమి ఉండదు.
ఏం ఎక్కువ ఉండదు దీనికి.
కంకులకి రోగాలు వస్తాయంట కదా, ఎట్లా కంకులు బూజు పట్టి అట్లాంటిది?
కంకులు బూజు పట్టి అంటే బూజు పట్టాయి అవి, అది ఒక రకంగా రోగంతోనే వస్తుంది అది, పుట్టుకతోనే వస్తుంది, పుట్టుకతోనే వస్తుంది అది రోగం.
మంచు కూర్చినా కానీ ఎక్కువ. ఆహా, అంతేగాని సపరేట్ ఏం.
సపరేట్ ఏమి ఉండదు అది.
ఇప్పుడు నార్మల్ జొన్నలు ఎప్పుడైనా గమనిస్తుంటారా మందులు కొట్టడం ఎక్కువ రోగాలకు అట్లాంటివి ఏమైనా ఉంటుందా?
దీనికి ఏముండదు రోగం, ఏముండదు రోగం, చేతనమైన ఏం ఎక్కువ ఉండదు.
ఎక్కువ ఏమి ఉండదు అన్నట్టు, చేతానం ఎక్కువ ఉండదేమో.
ఇక వాటర్తోని అవుతుంది ఏ పని అయినా.
ఎన్ని తల్లు పెట్టాలి జొన్నలకు మనం కోసేంత వరకు అందాగా?
మా దీనికి ఐదు తల్ల అయితే అయిపోతుంది, ఎక్కువ అవసరం లేదు.
ఎక్కువ అవసరం లేదేమో. ఈ విత్తనం పెట్టినాక ఒకసారి మధ్య
మధ్యలో రెండు మూడు సార్లు పెట్టేస్తే అయిపోతుంది.
అయిపోతుంది.
ఇట్లా ఈ ఈ పాలు తాగేటప్పుడు ఈ కింద భూమిలో పదన ఉండాలి, పదన ఉంటే ఈ విత్తనం అనేది మంచిగా వస్తుంది.
అచ్చా, మనకి ఏదైతే మనకి గింజ పాలు పోసుకునే దశ ఉంటుందో అప్పుడు మాత్రం జర నీళ్ళు ఎక్కువ ఇస్తే సరి.
నీళ్ళు ఎక్కువ చేస్తే ఆ ఇత్త అనేది కొద్దిగా లావు అవుతుంది.
ఆ టైంలో ఇంపార్టెంట్ అన్నట్టు, మిగతా టైంలో అప్పుడప్పుడు ఇస్తే సరి.
ఆ టైంలో ఇంపార్టెంట్. మీ టైంలో పెద్దగా ఏమో దాంతో ఏమి అది ఉండదు,
జొన్నలు ఏ నెలలో వేసినా పండుతుందా?
పండించుకోవచ్చు వాటర్తో
వాటితో ఏ భూమిలో పండుతుంది, మొండి పంట అన్నట్టు ఏలైనా పండుతుంది.
పండుతుంది మొండిగా, ఏ నేల అయినా పండుతుంది.
ఓకే. ఈ జొన్నల్లో మళ్ళీ మీకు కలుపు ఇప్పుడు బాగా విపరీతంగా పెరిగింది కదా, ఎట్లా? ఏ
విపరీతంగా అంటే దీంట్లో ఒక కలుపు మందు ఉంటుంది, కానీ ఆ కలుపు మందు దీనికి పనిచేయదు. ఇప్పుడు బయట ఉన్నది దానికి పనిచేస్తుంది.
బయట ఉన్న దానికి కలుపు వల్ల ఈ పంటకి ఏమైనా ప్రాబ్లం ఉంటుందా జొన్నల?
బయట ఆధార్
వేరే పంటలకి ఏమో దిగుబడి తగ్గుతుంది కదా.
వేరే పంటకు ఇప్పుడు వరిమాడి వేస్తాం కదా, వేరే పంటలో అయితే కలుపు తీస్తాం, దీంట్లో అయితే కలుపు ఏం తీయ్యం.
అవునవును, దీనికి కలుపు ఏం చేయరు అన్నట్టు డైరెక్ట్ వేసి.
వరిమాడి లావెట్లలో తీయ్యము కలుపు. ఇప్పుడు వేరే మన ఆ పొలాలు ఉన్నాయి, ఇప్పుడు అక్కడ ఉన్నాయి కదా, మేము తీపిచ్చినాం, మా దాంతోనే పెద్ద ఖర్చు ఏమి ఉండదు.
అవును, అదే.
దాంట్లో మందు ఉంటుంది, మందు కూడా కొట్టుకోవచ్చు.
ఓకే. ఈ జొన్నలకి నీళ్ళు ఎట్లా పెడతారు మీరు? ఎట్లా పారించే పద్ధతి ఏంది, ఎట్లా వదులుతారు నీళ్ళు?
ఇవి ఇప్పుడు డ్రిప్ సారా ఇవ్వచ్చు, ఓ ఇట్లా వరిమాడి అయితే ఒక ఒళ్ళు ఇడుస్తాం,
ఇప్పుడు వర్మర్ కాబట్టి మీరు డ్రిప్ గిప్ ఏం పెట్టలే, గుంతలకు ఉంది కాబట్టి నీళ్ళు వదిలితే మొత్తం పారుతున్నాయి, మొత్తం నీళ్ళ పారించే పద్ధతిలో జొన్న పండిస్తారు.
ఏముండదు. నీళ్ళ చేను
మామూలుగా డ్రిప్ ద్వారా కూడా పండించుకోవచ్చు.
డ్రిప్ ద్వారా కూడా పండించుకోవచ్చు.
జొన్నలో మీరు వెదజల్లే పద్ధతి వేసుకోరు కదా, వెదజల్లే పద్ధతి వేసుకుంటే ఓ దగ్గర ఎక్కువ ఓ దగ్గర తక్కువ పడుతుంది కదా, ఎట్లా మరి మీరు ఎట్లా దాని తర్వాత తీసేసుకో?
ఇక అంటే కా తర్వాత ఎక్కువ అయితే దాన్ని తీసేసుకుంటాం, లేకపోతే అట్లనే వదిలేస్తాం.
ఏం కాదన్నట్టు వదిలేసారు.
ఏం అయితే ఏమైతుంది, సన్నం అవుతుంది కంకి.
జొన్న పంట వేసుకుంటారు కదా, ఎట్లా ఎరువులు ఎట్లా ఎన్ని రోజులకు ఒకసారి వేసుకోవాల్సి వస్తుంది జొన్నలకి? ఏమన్నా ఎరువులు ఎప్పుడు వేసుకుంటారు?
ఒకటేసారి వేస్తే చల్లినప్పుడు దుఃఖమైన వేసేస్తాం ఒకటేసారి.
ఒకటేసారి. ఏం వేసుకుంటారు దుక్కి మీద?
ట్వంటీ ట్వంటీ వేయచ్చు, డిఏపి వేయచ్చు, ఇక మనం ఇప్పుడు అన్ని ఆర్గానిక్ వచ్చినాయి కదా, అవి కూడా వేసుకోవచ్చు.
అవును, ఎరువులు వేసుకుంటే ఒకటేసారి దుక్కిలు వేసుకోవాలి, మళ్ళీ మధ్యలో ఏం అవసరం లేదేమో.
ఇక మధ్యలో ఏం అవసరం లేదు, ఒకటిసారి వేసేస్తే
ఒకటేసారి ఎరువులు వేసి మందులు ఎన్నిసార్లు కొట్టుకోవాలి జొన్నకి?
రెండు సార్లు మా అంటే ఇంకొకసారి మూడు సార్లు కొట్టుకోవాలి.
ఒకసారి పురుగు మందు, ఒకసారి అదొకటి.
పురుగు మందే ఎక్కువ దీనికి, ఏ రోగం ఏముండదు.
దీనికి రోగాలకైతే ఏముండదు, ఒక పురుగు మందే రెండు సార్లు కొట్టు,
అది పుట్టుకతోనే రోగం వస్తుంది, అది అంటే ఇక వేరే దానికి వాకది. ఇక
అదే అదే మందు మాత్రమే రెండు సార్లు కొట్టుకుంటే సరిపోతుంది.
మూడు సార్లు మేము ఒకసారి కొట్టినాం ఫస్ట్ వేసిన దానికి, ఇప్పుడైతే మేము కొట్టలేము. ఇంకా
ఇంకేం కొట్టలేదు అన్నట్టు. ఓకే, మరి జొన్నలలో మీరు ఇంత మంచిగా పండిస్తారు కదా, ఈ చుట్టుపక్కల రైతులు కూడా జొన్నలు పండిస్తుంటారా ఇక్కడ గ్రామంలో, మీ చుట్టుపక్కల గ్రామంలో?
పండిస్తారు, ఈ మధ్యలో వేస్తారు ఎక్కువ శాతం. ఇప్పుడు రొట్టెలు తింటుర్రు కదా, మార్కెట్లో గుంజుతున్నాయని పండిస్తారు.
అవును. మార్కెట్లో కూడా మంచిగా అమ్ముతుంటే తీసుకుంటారా?
తీసుకుంటారు తీసుకుంటారు డిమాండ్గా తీసుకుంటారు, ఎంతోనా తీసుకుంటారు.
డిమాండ్ ఎంత ఉన్నా కానీ తీసుకుంటారు అన్నట్టు. ఓకే, మరి ఇంత క్లియర్గా మరి జొన్న పంట గురించి చెప్పారు కదా, మరి ఎవరైనా సరే కొత్తగా జొన్న రైతులు జొన్న సాగు చేసే రైతులు ఉన్నా సరే కొత్తగా జొన్న పండించుకుంటే ఏమని చెప్తావు జొన్న రైతులకి?
ఇప్పుడు జొన్న రకం పండించుకోవాలంటే ఇప్పుడు మనం ఏది నాసిరకం విత్తనం వాడుకోవద్దు. ఇప్పుడు ఇప్పుడు మనం ఇప్పుడు నాసిరకం విత్తనం అంటే ఇంట్లో బూగు ఉంటుంది, నువ్వు మార్కెట్ తీసుకుపోయినా ఏ దానికి తీసుకుపోయినా కూడా కొద్దిగా గిట్టుబాటు ధర రాదు.
అవును
ఇప్పుడు ఏ జొన్నలైనా కూడా గిట్టుబాటు ధర రావాలంటే మనం ఒక రకమైన విత్తనాన్ని ఎంచుకోవాలి.
అవును, మంచి డిమాండ్, మంచి దిగుబడి వచ్చేది.
ఎంచుకుంటే మంచి దిగుబడి వచ్చేదాన్ని ఎంచుకోవాలి. విత్తనాలను కూడా మనం మంచివి తీసుకుంటే మంచిగా వస్తాయి దిగుబడి కూడా.
ఓకే, మంచి నాణ్యమైన దిగుబడి గల విత్తనాన్ని ఎంపిక చేసుకుని జొన్న పండించుకుంటే బాగుంటుంది.
వాళ్ళు ఎన్నో చెప్తారు షాప్లో, ఎన్నో చెప్పిన వీటిని మనము తీసుకో మంచిది ఎంపిక చేసుకోవాలి.
మంచిది ఎంపిక చేసుకోవాలన్నట్టు. ఓకే, ఇంత క్లియర్ చెప్పారు కదా. జొన్న మీరు ఇంత ఇప్పుడు కంకుల సైజు ఉన్నాయి కదా, ఈ పిట్టల సమస్య ఏమైనా ఉంటుందా జొన్నలలో?
పిట్టలు ఉంటాయి, అంతటా వేస్తే అందరు వేస్తే పిట్టల బాధ ఏమి ఉండదు. ఇప్పుడు ఒకరిద్దరు వేస్తే కొద్దిగా ఓ పదిహేను రోజులు చుట్టుముట్టు తిరగాలి తిరగాలి.
తిరగాలి ఊగా తిప్పు.
దీనికి కాగితాలు ఉన్నాయి, అవి కట్టుకున్నా కూడా రిబ్బన్
ఏది మన రిబ్బన్ కాగితాలు ఉంటాయి కదా, మిరపకాయ, అదే మనకి చక్క చక్క మెరుస్తాయి కదా.
రిబ్బన్ ఉంటాయి, ఇక అవి తిరుగుతాయి బాగా చకచక అంటాయి, వెళ్ళిపోతాయి.
నార్మల్గా మాత్రం అందరూ ఒకటేసారి వేసుకుంటేమో ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం మేమేం కొట్టలేము మరి. ఇట్లా వేసి ఇప్పుడు ఇప్పుడు కూడా కొట్టలే, తింటాయి కొంత దాకా తింటాయి, ఎంత అంత తింటాయి అవి అంతే.
ఇంకా గమనించుకుంటున్నారు అన్నట్టు, పిట్టల సమస్యను గమనించుకుంటుంటే సరిపోతుంది.
పిట్టల సమస్యను గమనించుకో.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈరోజు వీడియోలో ఈ రైతు రాములు గారు సాగు చేస్తున్నటువంటి తెల్ల జొన్నల యొక్క సాగు అనుభవాలు ఈ విధంగా ఉన్నాయి. ఎకరాకి సాగు చేసుకున్నట్టయితే దాదాపుగా మంచి దిగుబడి వచ్చినట్టయితే దాదాపు ఇరవై క్వింటాల వరకు దిగుబడి వస్తుంది. మార్కెట్లో ఒక క్వింటా ధర వచ్చేసి బయట అమ్ముకుంటే రెండు వేల ఐదు వందల వరకు ఉంది. ప్రభుత్వం మాత్రం పద్దెనిమిది వందలకి తీసుకుంటుందని చెప్తున్నారు. తక్కువ పెట్టుబడి, చేతానం ఎక్కువగా ఉండదని చెప్తున్నారు. జొన్న పంటలు సాగు చేసుకోవాలంటే మాత్రం మంచి హైబ్రిడ్, మంచి దిగుబడి వచ్చే రకాలను ఎంపిక చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి రకపు నీళ్ళు అయినా సాగు చేసుకోవచ్చు. నీళ్ళు తక్కువ ఉన్నా కానీ తడి నాలుగైదు తడులు ఇస్తే సరిపోయేటటువంటి పంటగా చెప్తున్నారు. చీడపీడలు కూడా ఎక్కువ ఆశించమని చెప్తున్నారు. మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో జొన్న తెల్ల జొన్నల యొక్క సాగు అనుభవాలు మరి రాములు గారు తెలియజేసినటువంటి వివరణ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నిత్యం నాణ్యమైన వ్యవసాయ సమాచారం కోసం శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు. జై హింద్.